వ్యాస భగవానుడు గమనించాడు, అయ్యో వస్తున్నది కలియుగం, ఎంతమంది వేదాన్ని చదువుతారు, వేదాంతర్గతమైన ధర్మాన్ని ఎంతమంది పట్టుకుంటారు, ఆ ధర్మాన్ని పట్టుకోపోతే వీళ్ళు మళ్ళీ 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 పుట్టడం చావడం ఎన్ని జన్మలెత్తాలి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అని. కాబట్టి నేను వీళ్ళందరికీ కూడా ధర్మ మార్గాన్ని అధర్మ మార్గాన్ని కూడా చూపించాలి. అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎవరు? ఇది కల్ కల్పించిన కథ కాకూడదు, ఇతిహాసం, యథార్థముగా జరిగిన కథ చూపిస్తాను. చూపించి ధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు, అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు నేను ఇస్తాను. వాళ్ళందరూ చదువుకుంటారు, దేవాలయాల్లో ప్రవచనాలు వింటారు, కథని తెలుసుకుంటారు. ఇప్పుడు భగవంతుడు వాళ్ళకి బుద్ధినిచ్చాడు కాబట్టి వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలి నిర్ణయించుకుంటారు. ఒకసారి భారతం చదివిన తరువాత, ఒకసారి భారతం విన్న తరువాత, ఒకసారి రామాయణం చదివి విన్న తర్వాత ఇంకా నేను అధర్మ మార్గంలో వెడతాననగలిగిన వాడు ఉంటాడు ఆ లోకంలో? ధర్మ మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడతాడు. అది తనని, తన వంశాన్ని, తన సామ్రాజ్యాన్ని అన్నిటినీ కాపాడుతుంది కాబట్టి అప్పటికి ఒరిపిడి ఉన్నా నేను ధర్మ మార్గాన్ని విడిచిపెట్టను అంటాడు. కాబట్టి ఈ ధర్మాధర్మ మార్గములను రెండింటినీ సువ్యవస్థితం చెయ్యడం కోసం నాలుగు వేదములలో భగవంతుడు ప్రతిపాదించినటువంటి సారభూతమైన విషయాన్నంతటినీ కూడా తీసి మళ్ళీ మనకి పంచమ వేదంగా భారతంలో లక్ష శ్లోకాలతో అందించాడు మహానుభావుడు. అటువంటి భారతం అందరూ కూడా చదువుకోవాలి. మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించండి. ఈ దేశంలో ఒకప్పుడు సాయంకాలం అయ్యేటప్పటికి భారతం వినడం, రామాయణం వినడం, భాగవతం వినడం ఆచారం. అది ఇవాళ నిన్న వచ్చిన విషయం కాదు, ఎప్పటి నుంచో చెప్పబడినటువంటి విషయాలు, ఎప్పటి నుంచో ప్రవచనం చెయ్యబడిన విషయాలు. రామాయణ భారత భాగవతాలు చదువుకోవడం అలవాటు ఉన్న ఈ దేశానికి విదేశాల నుంచి వచ్చినటువంటి రాయబారులు మెగస్తనీస్ లాంటి వాళ్ళు ఈ దేశం గురించి వ్రాస్తూ కొన్ని అద్భుతమైన విషయాలు రాశారు. భారతదేశంలో ఎవరికైనా ఏదైనా ఇస్తే చెయ్యి చాపి పుచ్చుకోగ పుచ్చుకోవడానికి అవసరం ఉన్న వ్యక్తి లేడు. భారతదేశంలో తాళం కప్ప అనేటటువంటి వస్తువు తెలియదు. తలుపులు తీసి విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఒకరి ఇంటి వస్తువు వేరొకరు తీసుకోరు. ఎందుకని అంటే పరద్రవ్యాణి లోష్ఠవత్. నేను ఇప్పుడు మా ఇంటి నుంచి ఇక్కడికి ప్రవచనానికి వస్తుంటే రహదారి మీద ఎన్నో బెడ్డలు కనబడతాయి, అవన్నీ ఏరి నా జేబుల్లో వేసుకుంటానా ఏమి? నాది కానిది పరలకు చెందినది నాకు బెడ్డ ముక్కతో సమానం. ధార్మికంగా నా ప్రవర్తన చేత ఈశ్వరుడు నాకు ఏదిస్తాడో అదే నా యొక్క భోగమునకు నా జీవితమునకు కారణం అని స్థిర నిర్ణయంతో ఉంటారు. కాబట్టి భారతదేశంలో ఏ ఇంటికి కూడా తాళం కప్ప తెలియదు అని రాశాడు మెగస్తనీస్. అంటే ఒకానొకనాడు ప్రపంచం మొత్తం మీద నేరమనేటటువంటి మాట తెలియకుండా బ్రతికిన దేశం ఏదైనా ఉంటే అది ఈ దేశమే. అది స్వచ్ఛ భారత్ నా దృష్టిలో. అది నిజమైన స్వచ్ఛ భారత్, అది నిజమైన స్వర్ణ భారత్.